Orugallu lorry union owners association వారు వరంగల్ ఓసిటీలో మీడియా సమావేశం నిర్వహించారు. పూర్వ అధ్యక్షులు మహమ్మద్ ఫిరోజ్, కార్యదర్శి అహ్మద్ యూనియన్కు సంబంధించిన లెక్కలు తెలపకుండా కార్మికులకు తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పారు. గతంలో అధ్యక్షులు కార్యదర్శి ఫిరోజ్ అహ్మద్ ముప్పై రెండు లక్షల రూపాయల వరకు యూనియన్ కార్మికుల చిట్టి డబ్బులు వాడుకున్నారని అన్నారు. స్థానిక ప్రజాప్రతినిధుల పేర్లు చెబుతూ రాజకీయ నాయకుల అండదండలతో కార్మికులకు మానసిక క్షోభకు గురి చేస్తున్నారని తెలిపారు. యూరియా లారీలను లోడు చేయకుండా గోదాముల వద్ద అడ్డుకుంటున్నారని తెలిపారు. వరంగల్ లారీ యూనియన్ ప్రస్తుత నాయకులపై స్టేషన్లో అక్రమ కేసులు పెడుతున్నారని అన్నారు.
Okay ready.
నా పేరు షకీల్ అహ్మద్, మీకు గోరేబాయ్ అంటారు.
గట్టిగా.
ఓరుగల్ లారీ అసోసియేషన్ అనేది స్థాపికుడు రెండు వేల పద్దెనిమిదిలో మేమే పెట్టినాం. అది గతంలో వాళ్ళు రెండు వేల పదహారు పదిహేడులో నడిపారు. నడిపి వాళ్ళ డెబ్బై మూడు లక్షలు ఫ్రాడ్ చేసినందుకు కొంతమంది ఓనర్లు, ఈ క్యాండిడేట్లు కొంతమంది ఫ్రాడ్ చేసింది కాబట్టి వాళ్ళ కొట్లాడ జరిగినందుకు మేము వచ్చి ఓరుగల్ లారీ అసోసియేషన్ అని ప రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించినాం. ఇదే గుర్రగుంటలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు నడిపినాం. ఇరవై ఒకటి నడిపి ఆల్రెడీ మేము ఆ లెక్కల పైసలు పది లక్షల వరకు బ్యాంకులో సుద్ధా డిపాజిట్ పెట్టినాం. మేము డిపాజిట్ పెట్టినాక మళ్ళీ కొంత ఫ్రాడ్ వీళ్ళు చేసుకుంటే కొంతమంది ఈ పేరు అనే వ్యక్తి వచ్చి రెండు వేల ఇరవై ఒకటి నుంచి మొన్నటి వరకు ఇరవై నాలుగు వరకు నడిపిండు. నడిపి లెక్కలు ఇర్రా బాబు అంటే మేము పెట్టిన పైసలు సుద్ధా పది లక్షలు వేసిన పైసలు సుద్ధా బ్యాంకులో లేకుండా, వీళ్ళు నడిపిన దాంట్లో సుద్ధా అమౌంట్ లేకుండా చేసి ఓనర్లకు రోడ్ల మీద తెచ్చి పాడదగ్గారు. మేము ఇది చేస్తే అసోసియేషన్ గొడవలు జాగా మన దానికి ఎమ్మెల్యే గారును సీఏ గారు మా మాట ఏమాత్రం వినకుండా వాళ్ళకే దొంగలకే సపోర్ట్ చేస్తున్నారు.
ఎలక్షన్లు పెట్టించుకొని తర్వాత గెలిచిన తర్వాత ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు లెక్కలు చూపించకుండా లారీ ఓనర్ల అసోసియేషన్ డబ్బులు చిట్టి రూపంలో ఏదైతే వసూలు చేస్తామో ఆ డబ్బులను దుర్వినియోగం చేసి వాళ్ళ సొంత వాళ్ళకు ఖర్చులు పెట్టుకొని వాళ్ళు లెక్క చేయంగా ముప్పై రెండు లక్షల రూపాయలు తేల్తాలని చెప్పి సిఐ గారి దృష్టిలో కూడా పెట్టాము. గీసుకొండ సిఐ గారు మహేందర్ గారి దృష్టిలో కూడా పెట్టాము. అలాగే ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము. పరకాల నియోజకవర్గము రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము. కానీ వారు మీరు రాజకీయ కోణంలో మీరు వాళ్ళ వర్గము వీళ్ళ వర్గము అని చెప్పి కొండమురళి సార్ వర్గం అని చెప్పి మమ్ములను అక్రమ కేసులు పెట్టుకుంటూ మాకు ఈ రోజు వరకు కూడా న్యాయం చేయకుండా సిఐ గారును ఎమ్మెల్యే గారు మా మీద ఒత్తిడి చేసుకుంటూ అక్రమాలకు అక్రమ కేసులు పెట్టుకుంటూ మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కానీ లారీ ఓనర్లు అందరికీ చిట్టి రూపంలో వసూలైనటువంటి డబ్బులు ఖచ్చితంగా లెక్క రూపంలో తేలవలసిందే, లెక్క రూపంలో లారీ ఓనర్లకు చెందవలసిందే. చెందిన తర్వాతనే ఎలక్షన్లు కానీ ఏది కానీ మా గౌరవాధ్యక్షులు ఉన్నారు, మా గౌరవాధ్యక్షులు కూడా మేము దృష్టికి తీసుకెళ్తాము. కానీ లారీ ఓనర్లకు లారీలు ఒక ఐదారు కుటుంబ సభ్యులై ఉండి బావబామ్మరులు అయ్యి వాళ్ళే ఈరోజు గోడాంల దగ్గరికి పోయి కూడా డిస్టర్బెన్స్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ నూట యాభై రెండు వందల కుటుంబాలు మా అందరం మమ్మల్ని నమ్ముకొని మాతో పాటు ఉన్నారు. కాబట్టి మాకు గవర్నమెంట్ దృష్టికి కూడా మేము ఇన్ని రోజుల కాంచి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళలేదు. ఇక ముందు కూడా సీఎం గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాము. మాకు తగిన న్యాయం చేయగలరని అందరినీ కోరుకుంటున్నాము. అలాగే గ్రౌండ్ కూడా ఎనిమిదో తారీఖు నాడే మాకు అగ్రిమెంట్ అయింది. ఆగస్టు ఎనిమిదో తారీఖు గ్రౌండ్ ఓనర్ కూడా మాకు లీజుకి ఇచ్చినట్టు వన్ ఇయర్ అగ్రిమెంట్ చేసినాడు. కానీ వీళ్ళు దౌర్జన్యంగా ఎమ్మెల్యే గారు బాగానే బ్యానర్ కట్టి మమ్మల్ని గ్రౌండ్ లోపలికి రానియకుండా వాళ్ళకై వాళ్ళే గీక్కొని లేకపోతే వాళ్ళకే షర్టులు చింపుకొని అక్రమ కేసులు పెడుతున్నారు. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని సీఎం గారికి కోరుతున్నాం. లారీ ఓనర్ల ఐక్యత, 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 లారీ ఓనర్ల ఐక్యత. చెప్పాలి చెప్పాలి లెక్కలు చెప్పాలి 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 చెప్పాలి. లారీ ఓనర్లకు లెక్కలు తేల్చి లారీ ఓనర్లకు తేలిన డబ్బులు ఏదైతుందో.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.